ఇప్పటికైనా మీ ఆలోచనలో మీరు ఆలోచించాలి. ఇన్ని పథకాలను రద్దు చేశాడు. ఇంకో పక్క చెప్పిన అబద్ధం చెప్పకుండా మళ్ళీ చెప్తానే ఉన్నాడు. నేను అందుకని మొన్న మీరు చూశారు, శవ రాజకీయాలు చేయడంలో దిట్ట సైకోరెడ్డి, అవునా కాదా? మొన్న ఏప్రిల్లో మీరు చూశారు, ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఏంటి? ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాలంటీర్స్ అనేవాళ్ళు ఎలక్షన్లో ఇన్వాల్వ్ కాకూడదని చెప్పారు. అదే మరి సచివాలయం స్టాఫ్ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడానికి పెద్ద ఆంక్షలు లేవు. దుర్మార్గుడు కావాలని ముసలి వాళ్ళని సచివాలయానికి రప్పించి మంచి ఎండలు నిలబెట్టి ఐదారు సార్లు తిప్పి ఒకరి ఒక ఐదారు మంది చంపేసి శవరాజకీయాలు చేసే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు సైకో అని చెప్పి తెలియజేస్తున్నా. సైకో నేచర్కి ఇవన్నీ ఉంటాయి. మన మీద అభిమానం కాదు, మనల్ని వేధిస్తే ఆనందపడతాడు. అది నేచర్, ఈ సైకో నేచర్ అది. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఈరోజు మొన్నటి వరకు మూడు డ్రామాలు ఆడాడు. గొడ్డలది అయిపోయింది, తండ్రి మీద జరిగిన హత్య చూశారు మీరే, మా నాన్న లేడన్నాడు. మొన్న కోడి కత్తి, ఇప్పుడు గులకరాయి. నేనంట ఆయన గులకరాయి వేయించి హత్యా ప్రయత్నం చేశానంట. ఏం తమ్ముళ్ళు నమ్మశక్యమా మీకని నేను అడుగుతున్నా. సైకో పీక్కెళ్ళిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఏమి ఏమైనా చేస్తాం, ఏమైనా చెప్తారు. మీ చెవర్లో పూలు పెట్టాలనుకుంటున్నాడు. ఈసారి మీరు చెప్పాలి, మా చెవర్లో పెట్టడం కాదు, అందరం కలిసి సైకో చెవిలో పువ్వు పెడతామని గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి.
డంపు పొలంలో డంప్ పట్టుకున్నాం, లిక్కర్ డంపు. అప్పటికే నాలుగు కార్లు తరలించేసి పద్నాలుగులో గోవా మద్యం నుంచి ఏడు
ఇప్పుడు ఏం తమ్ముళ్ళు,
ఏంటి చెప్పేదేమో నాకు అర్థం కాదు.
ఏ ఒక్కరు చెప్పండి. One one one. ఏ తమ్ముళ్ళు, కో మర్చిపోయా. ఎంత గొప్పవాడంటే తమ్ముళ్ళు, కోర్టులో కూడా ఫైల్స్ దొంగిలిచ్చిన దొంగ ఈ కాకాని. చూసారా ఎంత నాటకాలు రాయుడు? చెప్తున్నా మళ్ళా అన్ని కక్కిస్తా, వాస్తవాలన్నీ కక్కిస్తా. కోర్టులో ఎవడు ఫైల్ దొంగిలిచ్చాడో ఆ దొంగను కూడా పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడమే కాదు, గుణపాఠం చెప్పే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నిన్ననే ఈరోజే పంటపాలెంలో మద్యం డంపు, పంతొమ్మిది కంటే ముందు కూడా డంపెట్టాడు పద్నాలుగులో, జ్ఞాపకం ఉందా మీకు? అప్పుడు గోవా మద్యం వచ్చింది, అప్పుడు కూడా పట్టుబడ్డాడు. ఆ కేసు ఇంకా ఉంది. నిన్ననే పంటపాలెంలో డంపుంటే మన చంద్రమోహన్ రెడ్డి కంప్లైంట్ చేశాడు, కానీ నాలుగు కార్లలో బయట పంపించి ఫైనల్గా పట్టుకుంటే ఒక్క డంపు మాత్రం దొరికింది. తమ్ముళ్ళు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఒక దుర్మార్గుడి చేతుల్లో ప్రజాస్వామ్య అపహాస్యం అయిపోతే చూస్తూ ఊరుకుంటారా మీరు అడుగుతున్నా. ఇంటికొకరు పోలీసు కావాలి, అవునా కాదా? ఇంటికొకరు ఇంటెలిజెన్స్ గా ఉండాలి, అవునా కాదా? ఈ దొంగలు చేసే పనులు పట్టుకుంటారా లేదా మీరు?